వీళ్ళకైతే గడ్డ కూడా లే గడ్డ లేని సమయంలో అయితే వాటర్ అయితే ఇదే బోర్ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో? ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. అందమైన ప్రపంచం, చక్కటి వాతావరణంలో ఒక గిరిజన కుటుంబాలతో నివసిస్తున్నారండి వీళ్ళు. చాలా చాలా బాగుంది ఈ గ్రామం అయితే, చూడడానికి రెండు కళ్ళకు కూడా సరిపోవట్లేదు, అంత బాగుందన్నమాట. ఈ నేచరు, ఈ క్లైమేటు అంత బాగుంది. ఒడిశా నుండి వచ్చి ఇక్కడ వలస కట్టి చాలా అద్భుతంగా ఇల్లులు అయితే కట్టి, ఏదో ఇల్లులు అంటే స్పెషల్ అంత కాదు, ఏదో వాళ్ళు తగ్గట్టు వాళ్ళు కట్టి ఇక్కడ అయితే వాళ్ళ జీవన విధానం అయితే కొనసాగిస్తూ వాళ్ళ జీవితాన్ని ముందుకు వెళ్తున్నారు అనమాట. దాన్ని వీడియో మీకు పూర్తిగా చూపించబోతున్నాను. ఈ లొకేషన్ తర్వాత ఈ బ్యూటిఫుల్ ఈ అందాలు చాలా చాలా బాగున్నాయండి. నాకు అసలు ఇక్కడి నుంచి కదలబుద్ధి కూడా వేయట్లేదు, అంత బాగుందన్నమాట ఈ నేచర్, ఈ క్లైమేట్ అంతా. గ్రామం పేరు బట్టవలస అనమాట, మూసిరి బట్టవలస. ఈ గ్రామానికి ఈ గ్రామానికి రావాలంటే సాలూరు నుంచి రావాలండి. సాలూరుకి ఈ గ్రామానికి ఫోర్ కిలోమీటర్స్ అనమాట, అంత దూరము. ఆ తర్వాత సాలూరు మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ కొట్టండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా Saulu tribal blog YouTube channel subscribe నొక్కడం మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఈ ఊరు మొత్తం మీకు చూపిస్తాను, ఓకేనా? పదండి వీడియోకి వెళ్దాం. ఇదిగోండి బల్ల గింజలే, ఇవైతే బాగుంటాయి. కూర కూడా చాలా చాలా టేస్టీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవైతే చూసారు, ఇవి ఇది మొత్తం అక్కడే కొంత అవే వేసుకున్నారండి. ఇగో విలేజ్ అయితే అదే అనమాట. ఇప్పుడు ఆ విలేజ్కి మనం వెళ్తున్నాము. ఈ విలేజ్కే లోపలికి వెళ్దాం. ఓకే, ఒక్కొక్క ఇల్లు ఎలా ఉంటున్నాయి ఏంటో, వీళ్ళ జీవన విధానం, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వీళ్ళ జీవన విధానం కొనసాగిస్తున్నారు అనేది వీడియోలు మీకు చూపిస్తాను.
ఇవైతే చూసారా, ఆ మొత్తము పెంకిటిలేనండి ఇదైతే. అలాగే దానికి రాటలంటే కింద ఇలాంటి వెదురులైతే అడ్డుకున్నారు. ఇలాంటి వెదురుల కింద పార్చుకొని ఇక్కడైతే ఇల్లునైతే నిర్మించారు. ఇది మొత్తం అదేనండి ఫ్రెండ్స్, ఇది మొత్తం పెంకిటిలేనండి. చూసారు కదా, వర్షం అయితే ఇప్పుడే తగ్గిందండి. మధ్యన చాలా భారీ వర్షాలు పడినట్టుగా మూడు రోజుల వరకు బాగా తుఫాన్ పట్టేసింది. దాని బట్టితో పాటు ఇల్లు మొత్తం తర్వాత అండ్ ఇవి మొత్తం తడిసిపోయాయి కూడా. వర్షంలో మొత్తము గడప అయితే మొత్తం తడిసిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ రాత్రంతా ఫుల్ పడింది. జస్ట్ ఇప్పుడే వదిలింది వర్షం అయితే. చూసారు కదా ఎలా మొత్తం తడిసింది. మా వాళ్ళైతే ముందుగానే తెచ్చుకొని ఇలా నీరు అడ్డుకొని పెట్టుకున్నారు. ఇక్కడైతే చెల్లెల వారు అయితే రైస్ పెట్టారండి ఆల్రెడీ. మా పొయ్యిలకి ఎలాంటి స్పెషల్ ఎలానే ఉంటాయి. ఇక టీ అనమాట ఇది, చూసారు కదా, ఇది పాల టీ అనమాట ఇది. అలాగే ఇక్కడైతే రైస్ పెట్టారు. అలాగే ఇవైతే స్నానం చేయడానికి నీరు అనమాట. పైన అయితే ఇక చూసారు డాంగేర్ ఉందండి. మా ప్రాంతంలో మీకు చెప్తూనే ఉంటాను, వర్షాకాలం పూట అయితే విత్తనాలు కానీ ఏదైనా ఎండబెట్టి ఇక్కడే దంచుతారనమాట. ధాన్యం సోలు ఇవన్నీ ఉంటాయి కదా అవి. ఇక్కడైతే ఏదో మిరపకాయలు తర్వాత ఏంటో ఇక్కడ ఉన్నాయండి. ఇది చూసాయి కారం అంత ఉందండి ఇక్కడైతే. వెదురులు అని చెప్పాను కదా ఇంటి లోపల, ఇగో ఈ విధంగా ఇలా అడ్డుకున్నారండి. మరి మీకు ఎట్లా కనబడుతుందో కెమెరా విషయంలో అయితే ఇదిగో చూసారు, ఇల్లు నిండా అవే అడ్డుకున్నారండి మొత్తం. ఫ్రెండ్స్ ఈ చీపురు చూసారా, ఇదైతే మనకి ఈత దుంపలు ఉంటాయి కదండి. ఈత దుంపలు చాలా మందికి తెలుసు, కొంతమంది తెలియదు. అది మా పల్లెటూరు మంది టూర్లో ఎక్కువ దొరుకుతాయి అడవిలో. ఆ ఈత దుంపలు ఆ రెమ్మలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ రెమ్మలు అనేది చూసారా తెంపుకొని భలే చీపురు అయితే భలే తయారు చేస్తారండి. లోపలైతే ఈ విధంగా ఉందండి.
ఇక్కడ పడుకుంటారు, మంచం అయితే ఇక్కడ వేసుకున్నారు. పైన దోమలు కరవకుండా అంటే వేసుకున్నారు. లోపల కూడా అదే సేమ్ ఇలానే ఉంటుందండి ఫ్రెండ్స్, చూసారు కదా. అయితే సంచిలో కరెంట్ బోర్డు, ఇక్కడే మొబైల్ ఛార్జింగ్ పెట్టుకుని ఇక్కడ పెట్టుకోవచ్చు, ఆల్రెడీ పెట్టారు. ఇక్కడైతే చూసారా గాజులు చాలా సేఫ్టీగా పెట్టుకున్నారు. అండ్ బ్యాగా ఇవి బియ్యం అండి. అండ్ తర్వాత ఇక్కడ ఏంటంటే ధాన్యం సోలు తర్వాత ఇట్లా పెట్టుకుంటారు మా వాళ్ళైతే. ఇక్కడ అటుకులేదు కదండి, అటుకు లేకపోవడం వల్ల పైకి అయితే వేసుకోలేదు, కింద పెట్టారు అంతా. ఇక్కడ చూసారా ఈ గోడ మీద అనమాట మనం తప్పెళ్ళు తర్వాత అండ్ గ్లాసులు ఏవైనా పెట్టుకోవడానికి చాలా చాలా బాగా తయారు చేశారు. చూసారు కదండి, ఎంత బాగున్నాయంటే చాలా బ్యూటీగా తయారు చేశారండి. ఇక్కడ తర్వాత పాల ప్యాకెట్లు పిల్లలకి ఇస్తారు కదా అంగన్వాడిలో అవి, తర్వాత బిందెలు చాలా భలే పెట్టుకున్నారు. అంబలంటే చూసారు కదా ఎలా ఉంటాయి అంబెలు, ఇలా తయారు చేసుకుని ముందే పెట్టుకుంటారు. ఇది మనకి రాగి చోడు అనమాట. లోపలంటే ఆ రాగి పిండితో ముద్ద కలిపి ఒక రోజంతా ఇలా ఉంచుతారు. బకెట్లంతా ఎంత సేఫ్టీ పెట్టుకున్నారు, పైన అంతా అవేనండి. చూసారు కదా, ఇది ఈ మొత్తం ఏంటి సామానా ఇంకా సోలు ధాన్యమా అవేనట్టు మొత్తము నాన్నగారు కూడా చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ ఇలాగ చూసారు కదా. ఇక్కడైతే ఏదేదో కొన్ని కొన్ని మొక్కలు, తర్వాత జీరిగి మొక్కలు కూడా వేసారు. ఇక పక్కన రాంపాల చెట్టు, తర్వాత బొబ్బాస్కాయ చెట్టు అండ్ తర్వాత ఇవన్నీ ఉన్నాయండి. చూసారు కదా, జీకే చెట్లు వేసుకున్నారు కింద అయితే. ఇదైతే పశువుల శాల, పశువుల శాల కూడా మొత్తం కారిపోతున్నాయండి. చూసారు కదా, వంటగదులు కట్టుకున్నారండి. అప్పుడు ఇల్లు ఉండింది కదా, ఇక్కడ తీస్తారు ఇల్లు. ఇప్పుడు వంటగది కట్టుకున్నారా? లోపలైతే చాలా చాలా స్పెషల్గా ఉంది ఈ వంటగది అయితే. చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. ఇగో ఆల్రెడీ ఇక్కడైతే అమ్మ వంట చేస్తున్నారు. ఏంటమ్మా కూర ఏంటి?
చింతపండు సాంబారా. ఇక ముందుగానే మిరపకాయలు కోస్తున్నారు ఇక్కడైతే, చూసారు కదా. తాళం చేయట్లేదు చింతపండుకి అమ్మా, తెలుగు రాదు కలే, తెలుగు మాట్లాడడం లేదా. సో ఇక్కడైతే ఎండు చేపలు ఉన్నాయండి పైన, అంటే చేపలను పట్టుకొని కాల్చుకొని ఈ విధంగా ఎండబెట్టారు, చూసారు కదా. ఇవైతే తెల్ల జొన్నలు చూసారా, ఈ విధంగా తెచ్చి పెట్టుకున్నారు. అండ్ తర్వాత ఇవి మనకి ఈ జొన్నలు అనమాట. ఆల్రెడీ వీటి గురించి కూడా వీడియో చేశాను. సో పైన అయితే ఇదిగో ఇక్కడ కూడా భలే పెట్టారండి, చిన్న సేఫ్టీ అంటే నీళ్ళు ఏమైనా పెట్టుకోవడానికి ఈ విధంగా ఇలా పెట్టారు. మా వాళ్ళు అయితే ఇక్కడ పెట్టుకుంటారు, అంటే పోడులకి వెళ్ళేటప్పుడు, ఎక్కడికి పశువులకి వెళ్ళేటప్పుడు కత్త తీసుకుంటారు. కత్తులు అయితే మా వాళ్ళు కత్తులు అయితే ఇట్లానే ఉంటాయి, చూసారు కదా. చాలా సాఫ్ట్గా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. ఇంకో గొడ్డలు అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మా సైడ్ అయితే కొన్ని కొన్ని ఏరియాలో గొడ్డలు చాలా డిఫరెంట్గా ఉంటుంది, మా ఏరియాలో అయితే ఇలా ఉంటుందండి. వీళ్ళకైతే గడ్డ కూడా లేదండి. గడ్డ లేని సమయంలో అయితే వాటర్ అయితే ఇదే బోర్ అనమాట. ఇదే బోర్ తోడుకుంటూ నీళ్ళైతే వాడుకుంటారు ఈ అమ్మ వాళ్ళైతే. అయితే బా బాగా ముదిరిపోయింది ఇదైతే. ఇదైతే విత్తనాలు కుంచుకుంటారండి, లేతదైతే కోసి వండుకొని తింటారు. ఇగో ఇది మాత్రం అదే. ఇగో ఇగో చూసారా, ఇది స్లాబ్ వెళ్ళే. తర్వాత ఇక్కడ ఒక రెండు ఇళ్ళు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇది చూసారా, వర్షంకి మొత్తం అలా జారిపోతుంది. ఇదైతే మట్టి గోడతో కట్టారండి, స్లాబ్ అయితే అట్టుంది. అండ్ తర్వాత ఇక్కడ చిన్న వంటగదిలాగే ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళైతే. ఇది ఒక కొలాయి అనమాట. ఇందాక నీళ్ళైతే పైప్ నుంచి ఇక్కడి నుంచి తీసుకెళ్లరు. తమ్ముడు, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారా?
అల్లబెట్ట బోర్ బోర్ నుంచి
ఎక్కడ బోరా? కరెంటు కరెంటుతో తీసారా? గవర్నమెంట్ ఇచ్చిందా లేదంటే మీరే స్వయంగా?
గవర్నమెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్ ఇచ్చిందా? కరెంట్ ఉన్నప్పుడు నీళ్ళు వస్తాయి, కరెంట్ లేనప్పుడు బోర్ కూడా తోడుకోవడమే.
ఆ, ఆ.
ఓ సో ఇబ్బంది అంటారా. సో ఇది చూసారు కదండి. ఇక్కడైతే ఏదో ఇక్కడైతే ఆల్రెడీ వంకాయ పూలు కాసి పింజలు కూడా పూసింది ఆల్రెడీ. ఇంకా కాయ అవ్వడానికే రెడీ. కాయ అయిపోతే ఇంకా మన వాళ్ళు వదలరా, కోసుకొని కారం వేసుకొని తినడమే. ఈ బొప్పాయికాయలు చూసారా, చిన్న చెట్టే కానీ బాగా కాసిందండి. పైన అంతా చూపిస్తాను మీకు, చూసారా ఎంత బాగా కట్టి కాసింది.
చిన్నవే ఉన్నాయి, ఇంకా పెద్ద కూడా కాలేదు. ప్రస్తుతానికి అయితే వీటిని కూర కూడా ఉపయోగిస్తారు మా వాళ్ళైతే. ఇంట్లో ఏదైనా కూర కానీ లేకపోతే ఇలా చూసారు కదా, నారింజ చెట్టు ఉడిచారు. నారింజ కదా బాబు ఇది, అదే అనమాట. రే బా ఏంటిది చాలా డిఫరెంట్గా ఉంది.
Dragon fruit, Dragon fruit
dragon ఫుడ్డా? dragon ఫ్రూటా? చూసారా ఫ్రెండ్స్, ఇది డ్రాగన్ ఫ్రూట్ అంట. ఏంటి బాబు ఇలాగుంది.
మన ఏరియాలో ఎక్కడ సరిగ్గా దొరకదు.
ఇగోండి ఇదైతే పురీలు అప్పటి నుంచి ఉందన్నమాట. మా వాళ్ళైతే ఇలాంటి ఇల్లులే జీవన విధానం అయితే కొనసాగిస్తారు. ఇక చూసారు కదా మొత్తం ఎలాగైనా ఉంది. అసలు లోపల వెళ్ళి చూపిస్తాను. లోపలికి వెళ్ళే ముందు అయితే బయట ఒకసారి చూపించి వెళ్తాను. ఇగో మట్టి గోడలు ఇలా కట్టుకున్నారు, మీకు తెలిసే ఉంటుంది. కొన్ని కొన్ని వీడియోలకు కూడా మట్టి గోడలు మీకు చూపిస్తూనే ఉంటాను. అండ్ తర్వాత ఇక్కడ రాట సపోర్ట్కి ఇక్కడ వేసుకున్నారు. ఇలా బట్టలు ఎండబెట్టుకున్నారు సేఫ్టీ కోసం. ఇలా కట్టు. ఇక్కడైతే బండి ఉంది. ఇగో ఈ ఇల్లు అయితే ఇలాగ ఉన్నాయండి. మొత్తం వెదురులో అంటే ఓసలు పెట్టుకున్నారండి. మొత్తం వదిలే వెదిరే మొత్తం. ఇక్కడైతే చిన్న రాట పాతారు సేఫ్టీ. ఇక్కడ ఎటువంటి గోడలు అయితే అడ్డుకోలేదండి వీళ్ళైతే. ఇగో చూసారా, భలే సేఫ్టీగా భలేగా ఉందండి. లోపలికైతే ఏ విధంగా ఉందండి. ఇక్కడ తలుపు కూడా ఎటువంటి తలుపు కూడా లేదు. ఇక్కడైతే మరి ఏం ఇగో ఇది అడ్డుతారు, ఇది అడ్డేస్తే రాత్రిపూట కానివ్వండి అలా పడుకుని పోతారు. మరి ఇక్కడ తలుపు లేదు, చూసారు కదా ఇలాగుంది. ఇది మొత్తం మట్టి గోడ ఫ్రెండ్స్. ఇది మొత్తం బయట నుంచి లోపల వరకు మొత్తం అయితే పుస్తకాలు పిల్లలు చదువుకున్నవి. ఇక చిన్నదండి ఇక్కడైతే చిన్న గది, వంటగదిలాగా ఉంది. కానీ ఇలాంటి దగ్గర మన వాళ్ళైతే అడ్జస్ట్ అయిపోతారు. చింతపండు సాంబారు ఇక ఈ విధంగా మన వాళ్ళు తయారు చేస్తారు. ఆల్రెడీ మీకు చింతపండు సాంబారు ఎలా తయారు చేయాలని మా గిరిజన ప్రాంతంలో తయారు చేస్తాను, మీకు వీడియో కూడా చేసి చూపించాను. చూసారు కదా, ఉప్పు కారం నూనె పసుపు అంత ఇక్కడ పెట్టుకున్నారు. అదే కొన్ని కొన్ని ఇల్లులు చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. కొన్ని కొన్ని ఇల్లులు మామూలుగా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ పెట్టే ఉంది. ఇక్కడ కింద అయితే ఏదో వేసుకున్నారు బల్లలాగా, చూసారు కదా, కొయ్య పొడిసి ఇట్లా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. అప్పుడు ఇది ఇల్లే ఉండిందండి. ఆ స్లాబ్ ఇల్లు రావడం బట్టి ఇది తీస్తారు. ఒకప్పుడు ఇది ఇల్లే మొత్తం కూలిపోయింది, మొత్తం సగం అంతా. చూసారు కదా, చక్కటి వాతావరణంలో అందమైన విలేజ్ అన్నమాట. చూసారు కదా ఎంత ఎంత చాలా చాలా బాగుంది.
ఇక్కడైతే ఇల్లులు కూడా ఎక్కువ లేవండి, మహా అయితే ఎనిమిదే ఎనిమిది ఇల్లులు ఉన్నాయి. ఈ గ్రామాన్ని, ఈ నేచరు, ఈ పల్లెటూరు, తర్వాత వీళ్ళ జీవన విధానము, కట్టు బట్ట అంతా ఇల్లు అంతా చూపించాను. మరి మీకు ఎలా అనిపించిందో? నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ ప్లేస్ నుంచి అయితే నాకైతే అస్సలు కదలబుద్ధి వేయట్లేదు, అంత బాగుంది ఈ నేచరు, ఈ లొకేషన్, ఈ క్లైమేట్ అంతా బాగుందండి. మరి మీకు ఎట్లా అనిపించిందో రూపంలో మాకు తెలియచండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన Saulu tribal blog YouTube channel subscribe నొక్కడం మర్చిపోదు. మీ సపోర్ట్ ఉంటే మాత్రం ఇలాంటివి కాదు, మరిన్ని మంచి మంచివి ట్రైబల్ గురించి, కట్టు బట్ట, తర్వాత డ్యాన్సులు, తర్వాత ఏ దీనికి ఆహార పదార్థం, ఏ ఫుడ్ తీసుకుంటే వీళ్ళు జీవన విధానం కొనసాగిస్తున్నారు అనేది ప్రతి వీడియో మీ ముందుకు తీసుకొస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఇలాంటి ప్రాంతంలో ఇలాంటి గ్రామంలో ఉండుంటే మాత్రం కింద కామెంట్ చేయండి. ఓకే, నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, రేపటితో కొత్తతో కలుద్దాం. సెలవా. Okay, bye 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 friends.